కుత్బుల్లాపూర్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులకే సవాల్ విసిరారు దొంగలు. మంగళవారం రాత్రి బాలానగర్ ఏసీపీ ఆధ్వర్యంలో నాకాబందీ, కార్డన్ సెర్చ్ నిర్వహించిన 4 గంటల్లోనే అదే ఏరియాలో ఏటీఎం చోరీకి పాల్పడ్డారు దుండగులు. మార్కండేయ నగర్లో గల హెచ్డీఎఫ్సీ, యాక్సిస్ బ్యాంక్ ఏటీఎంలలో ఈ చోరీ జరిగింది. గ్యాస్ కట్టర్స్ సహాయంతో ఏటీఎం మిషన్లో డబ్బులు ఇన్స్టాల్ చేసే బాక్స్నే దోచుకెళ్లారు ఇలా దొంగలు. హెచ్డీఎఫ్సీ ఏటీఎం సెంటర్లో దుండగులు గంటపాటు అందులోనే ఉండి 3 ఏటీఎం యంత్రాలను పూర్తిగా కట్ చేసి అందులో భారీగా నగదును అపహరించి పరారయ్యారు. జులై 8 రాత్రి ముగ్గురు దుండగులు ఏటీఎం సెంటర్లోకి ప్రవేశించారు. గ్యాస్ కట్టర్ సాయంతో 3 ఏటీఎంలను కొల్లగొట్టారు. తర్వాత మిషన్లలోని నగదును అపహరించడానికి దుండగులు ఒక గంట సమయం తీసుకున్నట్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించారు. ముఖానికి మాస్క్, తలపై క్యాప్ ధరించి కనిపించిన దొంగలు పూర్తి ప్రణాళికతో చోరీకి దిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ఏటీఎం సెంటర్లోని అలారం దొంగలు ప్రవేశించిన ఒక గంట తరువాత మోగింది. సమాచారం అందుకున్న వెంటనే జీడిమెట్ల పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ ఘటనతో క్లూస్ టీంలను రంగంలోకి దించి ఆధారాలను సేకరిస్తున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా దుండగులను గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఏటీఎం దొంగలను పట్టుకునేందుకు పోలీసులు 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. జీడిమెట్ల పరిసరాల్లో సీసీ కెమెరాలను పరిశీలిస్తూ వాహనాల రవాణా, అనుమానాస్పద కదలికలపై దృష్టి సారించారు. త్వరలోనే ఈ కేసును ఛేదిస్తామని పోలీసులు విశ్వాసం వ్యక్తం చేశారు.